మన దేశంలో క్రికెట్ మతమైతే ఆటగాళ్లను దేవుళ్ళలా చూస్తారు. ఎక్కడికి వెళ్ళినా వారికి ఉండే ఫ్యాన్ ఫాలోయింగే వేరు. సమకాలీన క్రికెట్లో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలకు ఉన్నంత క్రేజ్ మరే ఆటగాడికి లేదు. గతంలో సచిన్, గంగూలీకి ఇలాంటి ఫాలోయింగ్ చూసాం. అయితే కోహ్లీ, రోహిత్లతో ఇలాంటి స్టార్ కల్చర్ ను ఆపేయాలని మాజీ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ సూచించారు. టీమిండియాలో వ్యక్తి పూజపై అశ్విన్ హాట్ కామెంట్స్ చేశాడు. సూపర్ స్టార్ కల్చర్ ను ఎట్టి పరిస్థితుల్లో ప్రోత్సహించవద్దని బీసీసీఐని కూడా కోరాడు. క్రికెటర్లు యాక్టర్లు కాదని వారిని సూపర్ స్టార్స్ లా ట్రీట్ చేయవద్దని సూచించాడు. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లాంటి ప్లేయర్లు మరో సెంచరీ సాధిస్తే అది చాలా సాధారణ విషయమని చెప్పాడు. ఈ అచీవ్మెంట్స్ కంటే కూడా మన గోల్స్ పెద్దగా ఉండాలంటూ వ్యాఖ్యానించాడు. భారత క్రికెట్లో వీలైనంత త్వరగా సూపర్ స్టార్ కల్చర్ కు తెరదించాలన్నాడు. జట్టులో super stardom, super celebrities culture ను ఏమాత్రం ప్రోత్సహించవద్దని అభిప్రాయపడ్డాడు. మనమంతా క్రీడాకారులమని, సామాన్య ప్రజల్లో ఒకరిగా ఉండాలని అశ్విన్ వ్యాఖ్యానించాడు. వ్యక్తిగత రికార్డులకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వవద్దన్న అశ్విన్ గొప్ప లక్ష్యాలు పెట్టుకుని ఆడాలని, అభిమానులు కూడా అలాగే ఆలోచించాలని అన్నాడు. కాగా భారత జట్టులో స్టార్ కల్చర్ కు చెక్ పెట్టే విధంగానే బీసీసీఐ ఇటీవల నిర్ణయాలు తీసుకుంది. ఆటగాళ్లపై పలు ఆంక్షలు విధించింది. కుటుంబ సభ్యులను తీసుకెళ్లే అంశంతో పాటు లగేజ్, టీం బస్సులోనే ప్రయాణం వంటి వాటిపై కొత్త రూల్స్ తీసుకొచ్చింది. జూనియర్, సీనియర్ అనే తేడా లేకుండా ప్రతి ప్లేయర్స్ ఈ రూల్స్ ను ఖచ్చితంగా ఫాలో కావాల్సిందేనని తేల్చి చెప్పింది. ఇదిలా ఉంటే ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు కోసం భారత జట్టులో చేసిన మార్పులపై అశ్విన్ ఆగ్రహం వ్యక్తం చేశాడు. పదిహేను మంది జట్టులో ఐదుగురు స్పిన్నర్లు ఎందుకని ప్రశ్నించాడు. భారత సెలెక్టర్ల నిర్ణయం తనకు అర్థం కాలేదని చెప్పాడు. ఎక్స్ట్రా స్పిన్నర్ కోసం యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ ను జట్టులో నుంచి తప్పించడం సరికాదని అన్నాడు. దుబాయ్ పిచ్లు స్పిన్ కు అనుకూలించడం లేదని, టీ ట్వంటీలో ఈ విషయం స్పష్టంగా కనిపించిందని అన్నాడు.